జనసేనతో పొత్తుపై జ్యోతుల నెహ్రూ సంచలనం, TDPకి ఆ పరిస్థితి రాకూడదు అంటూ కీలక వ్యాఖ్యలు. అసలు ఏం జరిగింది చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఏడాది కాలం పూర్తవుతుంది. ఇక ఇటు TDP అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి మహానాడు ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. ఇదే సమయంలో తూర్పుగోదావరి జిల్లాలో TDP మహానాడులో పార్టీ నేతలు సంచలన వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. జనసేనతో వస్తున్న సమస్యలపైన TDP నేతలు ఏకరువు పెడుతున్నారు. పార్టీ ముఖ్య నేత జ్యోతుల నెహ్రూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. అసలు ఏమన్నారు అని చూస్తే TDP జిల్లా మహానాడులో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కీలక వ్యాఖ్యలు చేశారు. కాకినాడ జిల్లాలో పదవులు ఏ పార్టీకి వెళ్ళాయో ఆలోచించాలని సూచించారు. మెజారిటీలో ఉన్న తెలుగుదేశం పరిస్థితి ఏంటో ఆలోచించాలంటూ వ్యాఖ్యానించారు. ఒక వ్యక్తికి 2 పదవులు అవసరమా అంటే ఇక్కడ కుడా చైర్మన్ గాను DCCB చైర్మన్గా ఉన్న జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబుకు సంబంధించి ఈయనైతే ప్రశ్నించారు. ఒకే వ్యక్తికి 2 పదవులు అవసరమా అంటూ ఆయన ప్రశ్నించారు. ఇక అలాగే పార్టీ నిర్ణయాల వల్ల TDP నిర్వీర్యమైపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ఎన్నాళ్ళు ఉంటుంది, పార్టీ ఆవిర్భావం తర్వాత ఎన్ని పార్టీతో పొత్తులు పెట్టుకోలేదని చెప్పుకొచ్చారు. ఎన్నిసార్లు బయటికి రాలేదు అంటూ వ్యాఖ్యానించారు. TDPతో పొత్తు వల్ల కమ్యూనిస్టు పార్టీలు నిర్వీర్యమైపోయాయంటూ చెప్పుకొచ్చారు. అలాగే అదే పరిస్థితి TDPకి రాకుండా చూడాలని జ్యోతుల నెహ్రూ వ్యాఖ్యానించారు. ఆ పార్టీ వాళ్లకు ఇవ్వొద్దని తాను అనటం లేదని, TDPకి రావాల్సిన నిష్పత్తి ప్రకారం ఇవ్వాలంటూ నెహ్రూ సూచించారు. ద్వితీయ శ్రేణి నేతలు కుటుంబ సభ్యులకు సమాధానం చెప్పలేకపోతున్నారంటూ పేర్కొన్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికి రావాల్సిన వాటా, పదవులు సక్రమంగా ఇవ్వాలంటూ కోరారు. అదేవిధంగా బుధవారం నాడు కాకినాడ TDP అధ్యక్షుడు జ్యోతుల నవీన్ చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు సంచలనంగా మారాయి. కాకినాడ రూరల్కి TDP ఇన్ఛార్జిని ప్రకటించకపోవడం పార్టీ చేసిన తప్పుగా ఆయన పేర్కొన్నారు. కాకినాడ రూరల్ జనసేనకి భారీ మెజారిటీకి TDP కార్యకర్తలు కారణమని గుర్తించుకోవాలంటూ వ్యాఖ్యానించారు. కార్యకర్తలను కాపాడకపోతే వ్యవహారం గాడి తప్పుతుంది అంటూ హెచ్చరించారు. మరి దీనిపై TDP ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.